దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు విశ్రాంతి దినము. ఈ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోమని దేవుడైన యెహోవా ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ మనకు ఇచ్చి ఉన్నారు. ఈ విశ్రాంతి దినము ప్రవక్త అయిన యేసు ప్రభు కూడా ఆచరిస్తూ ఉన్నాడు. ప్రవక్త అయిన యేసు ప్రభు, దేవుని కుమారుడైన యేసు ప్రభు, ప్రవక్త అయిన యేసు ప్రభు ఈ విశ్రాంతి దినాన్ని ఆచరిస్తూ ఉన్నాడు. తండ్రి చిత్తము నెరవేర్చువారే నిత్య జీవమునకు వారసులు అని లేఖనాల్లో యేసు ప్రభు చెప్పాడు. ఇప్పుడు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. విశ్రాంతి దినమున సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించ బోధిస్తూ ఉన్నాడు. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం మనం చదువుకుందాం.
ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి.
ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి.
విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను.
విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను.
అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను?
అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడిరి. ఈ సంగతులు ఇతనికి ఎక్కడి నుండి వచ్చెను?
ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది?
ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది?
ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి.
ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి.
ఇదేమి?
ఇదేమి?
ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు మరియ కుమారుడు కాడా?
ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా?
ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్ల వడ్ల వడ్లవాడు కాడా?
ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు సమాజ మందిరంలోకి వెళ్ళి బోధిస్తా ఉన్నాడు. విశ్రాంతి దినము పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞ. దేవుడైన యెహోవా ఆరు దినాలు పనిచేసి ఏడో దినమును విశ్రమించాడు. ఆ విశ్రాంతి దినమును పరిశుద్ధపరిచి పవిత్రపరిచాడు తండ్రి అయిన దేవుడు. పదాజ్ఞల్లో విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం చేసుకోమని చెప్తారు. ఈ విశ్రాంతి దినాన్ని యేసు ప్రభు కూడా చక్కగా జ్ఞాపకం చేసుకుంటూ సమాజ మందిరంలోకి వెళ్ళి బోధిస్తూ ఉన్నాడు. ఆయన బోధిస్తూ ఉండగా ఆ బోధకంట ఆశ్చర్యపోయారంట. ఇతనికి ఈ జ్ఞానము
ఎక్కడ?
ఎక్కడి నుండి వచ్చినది? చూడండి లేఖనాలు.
ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది?
ఇతని చేతుల
ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరి మనులందరూ మనతోనున్నవారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. అందుకు యేసు, అందుకు వాళ్ళు అభ్యంతరపడ్డారంట. ఈయనకి సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఇంత జ్ఞానం మనం చూడలేదే, ఇతనికి ఎక్కడి నుండి వచ్చింది జ్ఞానం? విశ్రాంతి దినమున సమాజ మందిరములో బోధిస్తున్నాడు యేసు ప్రభు. బోధకుడు కదా యేసు ప్రభు. దేవుని గురించి బోధి దేవుని గురించి ప్రకటించానికి ప్రకటించటానికి పంపించబడిన బోధకుడు, ప్రధాన యాజకుడు యేసు ప్రభు. విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు యేసు ప్రభు. నడిపించేదానికి, విశ్రాంతి దినమును నడిపించటానికి ప్రభు అయి ఉన్నాడు యేసు ప్రభు. ఇక్కడ ప్రవక్త అని చెప్పుకుంటున్నాడు యేసు ప్రభు. ప్రవక్తని తనకు తానే చెప్పుకుంటున్నాడు. ప్రవక్త అని చదువుకుందాం నాలుగవ వచనము. అందుకు యేసు ప్రవక్త తన దేశములోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడనో ఘనహీనుడు కాడని చెప్పెను.
ప్రవక్త తన దేశములోను తన ఇంటి తప్ప మరి ఎక్కడ
అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థతపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను.
మరి ఏ ఆయన
ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. అప్పుడు యేసు దేవుని కుమారుడని, యేసు దేవునికి పంపించబడిన, దేవుని చేత పంపించబడిన ప్రవక్తని నమ్మల. బోధ అయితే ఆశ్చర్యంగా ఉందంట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను ప్రవక్తనే చెప్పుకున్నాడు యేసు ప్రభు. యేసు ప్రభు చెప్పినా కూడా అవిశ్వాసంగా ఉన్నారంట, విశ్వసించలేదంట. దేవుని యొద్ద నుండి వచ్చిన ప్రవక్త, నేను ప్రవక్తనే చెప్పుకున్నాడు. ప్రవక్త తన దేశంలోను తన బంధువులలోను తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడనో ఘనహీనుడు కాడని చెప్పెను. అందువలన కొద్ది మంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థతపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను. కనుక ప్రేమ దేవుని బిడ్డ, వారి ఇంటి వారే, యూదులు ఎవరు? యేసు ఇంటి వారే కదా. పన్నెండు గోత్రాల వారెవరు? యేసు ఇంటి వారే కదా. ఇశ్రాయేలీయులు ఎవరు? యేసు సొంత వారే. చూసారా?
పన్నెండు గోత్రాలు యాకోబు, పన్నెండు గోత్రాలు యాకోబు కుమారుడు, పన్నెండు గోత్రాల్లో యూదా గోత్రంలో పుట్టాడు యేసు ప్రభు. అన్నదమ్ములే వాళ్ళు, వాళ్ళే యేసు ప్రభు నమ్మలేదంట. ఆశ్చర్యపోతున్నాడంటే ఏంది ఇక్కడ ఇతనికి ఇంత జ్ఞానం ఏడ నుంచి వచ్చింది? అదిగో మరీ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా, వడ్లవాడు కాడా? ఆశ్చర్యపోతున్నారంట. యేసు ప్రభు అందుకు అంటున్నాడు, మీలో నేను పుట్టాను ఒక ప్రవక్తగా, దేవుడు నన్ను ఒక ప్రవక్తగా పంపించాడు లోకంలోకి. ఆయన గురించి ప్రకటించడానికి నేను ఒక ప్రవక్తగా భూమి మీదకి దేవుడు నన్ను పంపించాడు. కనుక ప్రవక్త తన ఇంటిలోను,
తన బంధువులలోను
తన దేశంలోను, తన బంధువులలోను, తన ఇంటి వారిలోను తప్ప మరి ఎక్కడనో ఘనహీనుడు కాడని చెప్పాను.
తప్ప మరి ఎక్కడ
రాజ్య సువార్త ప్రకటించే, పరలోక రాజ్య సువార్త ప్రకటించే ప్రవక్తకి ఇంటివారే శత్రువులైపోతారు. ఎక్కడైనా కూడా ఇంటివారే కలవరు, ఇంటివారే తోడుగా ఉండరు, ఇంటివారే సహకరించరు. దేవుని రాజ్య సువార్త ప్రకటించే ప్రవక్తకి ఇంటి వారే, తన దేశంలో వారే, తన బంధువుల్లోనే. చూసారా, వారే నమ్మలేదంట యేసు ప్రభుని. వారిలోనే ఘనహీనుడంట ప్రవక్తలంట. ఇంటి వారిలో, వారి దేశంలో, వారి కుటుంబంలోనే ఘనహీనుడంట. చూసారా, ఘనహీనుడు ప్రవక్త ఉన్నప్పుడంట ఆ ప్రవక్తల గురించి చక్కగా ప్రేమపూర్వకంగా ఇంకా డెవలప్లో ఇంకా అతను వెంబడించి అతని మాటలు విందాము, డెవలప్లో మరి డెవలప్ అవుదాము, దేవుని రాజ్య సువార్త ప్రకటిస్తున్నాడు, మనం కూడా వెంబడించుదాము, సహకరించుదాము అనే మనసు రాదంట. ఆ మనసు రానిరంట. ప్రవక్త ఏ ఇంట్లో ఉంటాడో ఆ ఇంటి వారే, ఎవరింటి వారు వారికే విరోధులు, శత్రువులని యేసు ప్రభు చెప్పాడు.
శత్రువు.
ఇశ్రాయేలీలే పన్నెండు గోత్రాల వారే, తన ఇంటి వారే యేసు ప్రభుకి శత్రువులు. ప్రవక్తలు చెప్పుకున్నాడు యేసు ప్రభు. కనుక దేవుడు పంపించిన ప్రవక్త మాటలు మనం వినాలి, ప్రవక్త నడిపించిన మార్గంలో మనము నడవాలి, ప్రవక్త నడిపించిన సత్యములో మనము నడుచుకోవాలి. అప్పుడే మనం మనం కూడా నిత్య జీవమునకు వారసులు అవుతాం.
వారసులు.
యేసు ప్రవక్తని దేవుని చే దేవుడు పంపించిన ప్రవక్త, పరిశుద్ధ ప్రవక్త, ఆ ప్రవక్త మాటలు వినిన వాడు నిత్య జీవము గలవాడు.
ఆ ప్రవక్త మాటలు ఎవరైతే వినరో వాడు సర్వనాశనమునకు పాత్రుడు. కనుక నీవు నేను మనందరం కూడా యేసు ప్రభు దేవుని యొక్క ప్రవక్తని, దేవుని చేత పంపించబడిన ప్రవక్తని, ఆయన చెప్పిన మాటల ప్రకారము, ఆయన బోధ ప్రకారము మనము నడుచుకొని మనము నిత్య జీవనకు వారసులగినట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక.
దీవించునుగాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.